హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వాస్తులో భాగంగా ఈరోజు వచ్చేసి ఆరో వరకు అంటే పా వరకు వారికి సంబంధించినటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పప్ప బబ్బ అమ్మ అంటే వీరి యొక్క స్వస్థానం వచ్చేసి వాయువ్యం అండి. భాగ్యవృద్ధి గౌరవాదులు కలుగును. ఉత్తరము సంతోషము శుభము ఆనందము కలుగును. ఈశాన్యము లాభము కీర్తి బంధువృద్ధి జయము కలుగును. తూర్పు శరీర అనారోగ్యము కలత ఔషధ సేన కలుగును. అంటే ఎప్పుడు మందులు వాడడం అలాంటివి జరుగుతుందండి. ఆగ్నేయమున శత్రుభీతి, మాటలు పడుట, వ్యవహారము కుదరకపోవటము. దక్షిణము కలతలు నలతలు ఒత్తిడి వ్యాయం జరుగును. నైరుతి అనుకూల వృద్ధి లాభము సంతోషం. పడ పడమర మరణ ప్రదాము గాన వదిలి వేయవును. ఇది పావురుగండి. పా అంటే పప్ప బబ్బ మా అక్షరాలకు సంబంధించినటువంటి వారు తప్పనిసరిగా ఉత్తర మధ్యలోనే వీరి యొక్క సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే వీరికి అన్ని విధాల లాభాలు చేకూర్చును. ఇది పావురుగు వారికి వర్తిస్తుంది. కావున నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టగలరండి.